నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సిరిసిల్ల జిల్లా కొలనూరు గ్రామంలో ఘనంగా శ్రీ కార్తికేయ శ్రీ చక్ర పిరమిడ్ ప్రారంభోత్సవం. గుంటూరు జిల్లా పెద్దకాకాని గ్రామంలో ఉత్సాహంగా మహాకరుణ శాకాహార ర్యాలీ. తిరుపతి జిల్లా ఎల్లమంజం గ్రామంలో ఘనంగా శ్రీ రాధాకృష్ణ పిరమిడ్ ధ్యాన మందిరం ప్రారంభోత్సవం. విశాఖ జిల్లా పొట్నూరు గ్రామంలోని ఎంపీయూపీ హై స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ. అనంతపురం జిల్లా బుక్కచెర్ల గ్రామంలోని స్వామి వివేకానంద పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం, సజ్జన సాంగత్యం. నెల్లూరు జిల్లా కావలిలోని క్రిస్టియన్ పేటలో ఇంటింట ధ్యాన ప్రచారం. ఇక వివరాల్లోకి వెళ్తే, పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా పెదకాకాని గ్రామంలో మహాకరుణ శాకాహార ర్యాలీ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొని శాకాహార ప్లకార్డులను ప్రదర్శిస్తూ గ్రామ వీధుల గుండా తిరుగుతూ ఎంతో ఉత్సాహంగా శాకాహార ర్యాలీ నిర్వహించారు. అనంతరం శాకాహారం ధ్యాన విశిష్టతలు, శాకాహారం తినడం వలన కలిగే లాభాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ శాకాహారులుగా మారాలని, ప్రతిరోజు ధ్యానం చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం నిర్వహించిన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో ధ్యానరత్న Velagapudi Lakshmanarao, Himalaya Yogi Katta Kaladhar Reddy, national pyramid vegetarian movement president Valluri Shiva, Dhyanaratna Akurathi Shankarrao 200 మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
శాకాహార జగత్కి, అహింస జగత్కి, ఆరోగ్య జగత్కి, ఆనంద జగత్కి, జై బోలో శాకాహార జగత్కి, శాకాహార జగత్కి, అహింస జగత్కి, ఆరోగ్య జగత్కి, ఆనంద జగత్కి. చేద్దాం చేద్దాం, చేద్దాం చేద్దాం.
ధ్యానం చేద్దాం, ధ్యానం చేద్దాం.
ధ్యానం అంటే ధ్యానం అంటే
శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస.
కడదాం కడదాం, పిరమిడ్ శక్తి, పిరమిడ్ శక్తి, ఆరోగ్యమే ఆరోగ్యమే ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలంటే
పిరమిడ్ చేపడదాం. అద్భుత శక్తి, అద్భుత శక్తి. మహాభాగ్యం, మహాభాగ్యం. శాకాహారమే తినాలి.
సిరిసిల్ల జిల్లా కొలనూరు గ్రామంలో పిరమిడ్ మాస్టర్ బ్రహ్మచారి లావణ్య నూతనంగా నిర్మించిన శ్రీ కార్తికేయ శ్రీ చక్ర పిరమిడ్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ పిరమిడ్ సేవాదల్ అధ్యక్షులు pmc ట్రస్టీ ధ్యాన గద్దర్ భూపతిరాజు పాల్గొని శ్రీ కార్తికేయ శ్రీ చక్ర ధ్యాన మందిరాన్ని ప్రారంభించారు. అనంతరం జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా పలు ఆధ్యాత్మిక అంశాలను తెలియజేశారు. అలాగే ధ్యాన గీతాలను ఆలపించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట పిఎస్ఎస్ఎం pmc జిల్లా incharge Eswaraiah, Sircilla PMC incharge Srinivas, Sircilla Siddipet ధ్యానులు పాల్గొన్నారు.
శ్రీ కార్తికేయ శ్రీ శిక్షా పిరమిడ్ ధ్యాన మందిరాన్ని ప్రారంభోత్సవం చేసుకోబోతా ఉన్నాం.
కొలనూరు గ్రామమంతా శాకాహారులు కావాలి, అందరూ ఆత్మజ్ఞానులు కావాలని కోరుకుంటూ ఈరోజు ఈ పిరమిడ్ ప్రారంభోత్సవం చేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఈ ధ్యాన మందిరం ప్రారంభోత్సవం, ఈ గ్రామమంతా ధ్యాన మందిరం రావాలని కోరుకుంటూ సంకల్పంతో ధ్యానం చేద్దాం. ప్రతి ఇంట్లో ధ్యాన మందిరం ఉండాలి, ప్రతి ఇంట్లో పిరమిడ్ ధ్యాన మందిరం ఉండాలి, ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి, ప్రతి ఒక్కరు శాకాహారులు కావాలి. అదే మోక్షానికి మార్గం.
తిరుపతి జిల్లా రేణిగుంట మండలం ఏలమంజ్యం గ్రామంలో శ్రీ రాధాకృష్ణ ధ్యాన మందిరం ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ లక్ష్మీ ప్రసూన విచ్చేసి ఆత్మజ్ఞాన సందేశం ఇచ్చారు. నిన్నటి గురించి దుఃఖించకుండా ఎప్పుడు వర్తమానంలోనే ఉండాలని సూచించారు. అలాగే నిన్నటి సంఘటనల నుంచి జ్ఞానాన్ని పొందాలని సూచించి ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ఈ కార్యక్రమంలో రేణిగుంట, తిరుపతి, పుత్తూరు పరిసర ప్రాంత పిరమిడ్ మాస్టర్లు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఇప్పుడు నిన్నటిలో ఉన్న దుఃఖం ఎందుకు? నిన్నటిలో ఎంత బాధ, దిగులు అవన్నీ మనకు వద్దు. నిన్నటిని వదిలేసి ఈ రోజులో మాత్రమే ఉందాం. మరి నిన్న అనేది ఉంది కదా, జరిగింది కదా మన లైఫ్లో. అంటే ఆ నిన్నటి నుంచి ఏం తీసుకోవాలంటే ఆనందకరమైన సంఘటనలు. నిన్నలో మనకి ఏవైతే ఎక్కడెక్కడ చిన్నతనం నుంచి మనం ఆడుకున్న ఆటలు, మనం మన పెద్దవాళ్ళ ఇంటికి, అమ్మమ్మ గారింటికి వెళ్ళినప్పుడు జరిగిన విషయాలు, ఇంకా మనం ఉద్యోగం తెచ్చుకున్నప్పుడు, లేదు సంపాదించినప్పుడు, చదువుకుంటున్నప్పుడు మన స్నేహితులు వాళ్ళతో గడిపిన కొన్ని అద్భుతమైన సంఘటనలు ఉంటాయి కదా. ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతమైన సంఘటనలు ఉంటాయి, ఇబ్బంది పెట్టిన సంఘటనలు ఉంటాయి. ఇబ్బంది పెట్టిన సంఘటనల దుఃఖం ఎందుకు, అది వదిలేసి ఏవైతే మంచి మంచి సంగతులు ఉన్నాయో అవి మాత్రం గుర్తుపెట్టుకుందాం. మరి ఇబ్బందికరమైన సంఘటనలు జరిగాయి కదా, అంటే ఆ ఇబ్బందికరమైన సంఘటనలు, మన ఇబ్బంది పడ్డ సంఘటన నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే జ్ఞానము.
అనంతపురం పట్టణం అశోక్ నగర్లోని శ్రీ సత్యనారాయణ స్వామి దేవాలయంలో ఆత్మజ్ఞాన శిబిరం ఘనంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master K Mallikarjuna పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. అంతరంగంలో స్వచ్ఛతతో కూడిన చైతన్యమే లక్ష్మీమాత స్వరూపమని తెలిపారు. అలాగే 6 చక్రాల విశిష్టత గురించి చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం జ్ఞానదాత మల్లికార్జునను ఆలయ నిర్వాహకులు రవివర్ధన్ ధ్యానులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పరబ్రహ్మ పిరమిడ్ మాస్టర్లు పాండురంగయ్య, మీనాక్షమ్మ, సత్యనాస్వామి, పార్వతమ్మ, శ్రీలక్ష్మి పాల్గొన్నారు.
గతానికి భవిష్యత్తుకి సంబంధించినటువంటి ఉంటుంది కదా తత్వము. మన మనసు ఏం చేస్తుంది? నాలుగు భాగాలుగా చెప్పుకోవచ్చు. చెప్పండి అమ్మా, మనసు నాలుగు భాగాలు: మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం. మనసు అంటే దేనికి సంకేతము? కోరికలు, ఆలోచనలకి. మనసు దేని సంకేతము?
కోరికలకు, ఆలోచనలకు.
ఈ ఎటువంటి కోరికలు ఉంటాయి? నా కుటుంబమే బాగుండాలి, నాకే డబ్బులు కావాలి, మిగతా వాళ్ళు ఎట్లున్నా పర్వాలే, బాహ్యంగా అందరూ బాగుండాలంటాం, కానీ లోపల నేను బాగుండాలా, నేను నా కుటుంబం బాగుండాలా అని అనుకుంటామా లేదా? అది జీవభావాలు. దైవభావాలు రావాలి అంటే లోపల మనస, వాచ, కర్మణ.
విశాఖ జిల్లా పద్మనాభం మండలం పొట్నూరు గ్రామంలోని ఎంపీయూపీ హై స్కూల్లో senior pyramid master PSN Murthy నిర్వహణలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ పిఎస్ఎన్ మూర్తి ఉపాధ్యాయులకు, విద్యార్థులకు ధ్యాన సాధనపై అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత ప్రతిరోజు పడుకునే ముందు ధ్యానం చేస్తామని, ఉదయం నిద్రలేచిన తర్వాత ధ్యానం క్రమం తప్పకుండా చేస్తామని విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించారు. పిరమిడ్ మాస్టర్లు దాలయ్య, శ్రీనివాసుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఇందులో పిరమిడ్ మాస్టర్లు ప్రభాకర్, జగదీశ్వరి, హైమావతి, కేడీపేట మాస్టర్లు, ఉపాధ్యాయులు 118 మందికి పైగా విద్యార్థులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా కావలిలోని క్రౌన్ పిరమిడ్ ధ్యాన ప్రచార కేంద్రంలో సామూహిక ధ్యానం, అలాగే క్రిస్టియన్ పేట ప్రాంతంలో ఇంటింట ధ్యాన ప్రచారం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో క్రౌన్ పిరమిడ్ ధ్యాన ప్రచార కేంద్రం నిర్వాహకులు మున్వర్ బాషా, భాస్కర్ రెడ్డి, కావలి పిరమిడ్ మాస్టర్స్ సీనయ్య, సురేంద్ర, తిరుపాలు, సుబ్రహ్మణ్యం, బాబు, మారుతి, పిరమిడ్ ధ్యాన ఆరోగ్య కేంద్రం నిర్వాహకులు మాధురి పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్రౌన్ పిరమిడ్ ధ్యాన ప్రచార కేంద్రంలో సామూహిక ధ్యానం చేశారు. అనంతరం క్రిస్టియన్ పేట ప్రాంతంలో ఇంటింట ధ్యాన ప్రచారం నిర్వహించి ప్రజలకు కరపత్రాలను పంపిణీ చేసి ధ్యానం, శాకాహారం, పిరమిడుల విశిష్టత గురించి తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలని పిలుపునిచ్చారు.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, శాకాహార జగత్ కి, ధ్యాన జగత్ కి, పిరమిడ్ జగత్ కి, క్రౌన్ పిరమిడ్ ధ్యాన కేంద్రానికి, కావలి PSSM కి ఇంటింటికి వెళ్ళి కావల్లో పాంప్లెట్లు పంచడం. ఆదివారం వచ్చేసరికి కేంద్రాల్లో క్లాసులు, బాబాజీ ధ్యానాశ్రమం కానీ, బుద్ధ పిరమిడ్ ధ్యాన కేంద్రం, మారుతి పిరమిడ్ ధ్యాన ఆరోగ్య కేంద్రం, సత్యసాయి పిరమిడ్ ధ్యాన ఆరోగ్య సత్యసాయి పిరమిడ్ ధ్యాన కేంద్రం, అట్లా లక్ష్మీనరసింహ పిరమిడ్, అట్లా ఒక్కోసారి జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఈ నెలలో మనకి నవంబర్ 2వ తేదీ వనభోజనాలు ఉంటాయి. మన పిరమిడ్ మాస్టర్లు అందరూ కలిసి పాల్గొని చేసుకునే కార్యక్రమం. అక్కడ పాటలు, ఆటలు, అలాగే పిల్లల నృత్యాలు, డ్యాన్సులు, వనభోజనాలు ఉంటాయి.
అనంతపురం జిల్లా రామ్తాడు మండలం బుక్కచెర్ల గ్రామంలోని స్వామి వివేకానంద పిరమిడ్ ధ్యాన మందిరంలో ప్రతిరోజు ధ్యానం, సజ్జన సాంగత్యం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master Chandrasekhar Reddy పాల్గొని ఆత్మజ్ఞాన సందేశం ఇచ్చారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. బుక్కచెర్ల మాస్టర్ల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఇందులో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మనసుకి ద్వేషానికి పగ, అసూయ, స్వార్థము అనేది, కోరికలు అనేది లేకుండా అవి దాని బలం తగ్గుతాయి. ఈ మనసు పరిగెత్తినకో దాని ఇవన్నీ పరిగెత్తాయి. కోరికలు మనసు పోయిందంటే మనసు చెప్పినట్లు రాని రాని ఇవన్నీ వెళ్ళిపోతాయి. కోరికలు ఇంకా స్పీడ్ పరిగెత్తాయి. ఇంకా కోరికలు ఎక్కువైతాయి బాడీలో. అది కావాలి, ఇది కావాలి, అది ఎట్లా ఇది ఎట్లా చూడాలా, ఈ కన్ను ఇంకా చూడాలి ఏమున్నాయి అంటే కన్నులు మళ్ళా చూస్తాము, కాళ్ళు పరిగెత్తాయి. ఇంకా ఆడిపోతే ఇంకా ఉంది, ఇది ఇంకా ఉంది, ఈ మనసు లాగుతుంది శరీరాన్ని. ఈ కోరికలు కూడా అట్లనే పోతాయి. అది ఆ కోరికలు మనసు పెడితే శరీరం పరిగెత్తుంది, కాళ్ళు పరిగెత్తాయి. కన్నులు చూడాలంటే, నోరు మాట్లాడాలంటే, చెవులు వినాలంటుంది.
సంగారెడ్డి జిల్లా కంది మండలంలో మండల సమాఖ్యలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ సంతోషి చే ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా జరిగాయి. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ సంతోషి ధ్యానం ఎలా చేయాలి అనే అంశం గురించి ధ్యానులకు చక్కగా అవగాహన కల్పించారు. అలాగే ధ్యాన విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ మున్ని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
కమలా సతీహిత గరుడ గమన శ్రీ కమలనాభని పదకమలమే శరణు. కమలా సత్యాహిత గరుడ గమన శ్రీ కమలనాభని పదకమలమే శరణు. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు, శ్రీపాదమే శరణు. పరమయోగి జన భాగధేయ శ్రీ పరమపురుష పరాత్పరా. పరమయోగి జన భాగధేయ శ్రీ పరమపురుష పరాత్పరా. పరమాత్మా పరమానురూప శ్రీ తిరువెంకటగిరి దేవా శరణు.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ సందర్భంగా జ్ఞానదాత సీనియర్ పిరమిడ్ మాస్టర్ సూర్యనారాయణ ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. శ్వాస మీద ధ్యాసతో జీవితంలో అనేక మార్పులు జరుగుతాయని, అనేక అద్భుతాలు జరుగుతాయని, ఆరోగ్యంలో మార్పు వస్తుందని, మన ఆలోచనలో మార్పు వస్తుందని తెలియజేశారు.
పూర్తిగా మనము ఆ ధ్యానం అయితే అంటే ఈ సాధన ఎప్పుడైతే మనం చేస్తామో పూర్తిగా అంటే మనకనేది ఎలా ఉంటుందంటే మేడం, మన లోపల కొన్ని మానసికంగా రోగులు ఉంటాయన్నమాట. అంటే మానసికంగా అంటే ఎన్నో బాధపడుతుంటాము, ఎన్నో రకాల బాధలు ఉంటాయి, ఎన్నో కోపాలు ఉంటాయి, ఎంతో ఈ దైవతానికి సంబంధించిన ఏవైతే ఉంటాయో అవన్నీ పోయి పూర్తిగా మన లోపల మార్పు వచ్చింది అంటే నువ్వు అంటే ఈ శ్వాసను చూడంగా ఎలాంటి మార్పు వస్తావంటే నువ్వు అద్భుతంగా మాట్లాడగలుగుతావు, అద్భుతంగా చేయగలుగుతావు, అద్భుతంగా ఉంటుంది నీ కుటుంబము, అద్భుతంగా చేయగలుగుతావు. అంటే ఇలా మార్పులు అనేటివన్నీ ఆ రెండు రకాల్లో అంటే ఈ రెండు రకాల్లో మనము ఫస్ట్ అనేది ఎంతో బాధల్లో ఉన్నాం, ఎంతో దుఃఖంలో ఉన్నాము, ఎన్నో మన రుతుమతులు మార్పు చెందక ఉన్నాం అన్నమాట. ఈ సాధన ఎవరైతే చేస్తారో అంటే మన శ్వాసను ఎవరైతే మన లోపల చూడగలుగుతారో వాళ్ళ లోపల మార్పు వస్తుంది అన్నాడు. ఎలా మార్పు వస్తుందంటే వాళ్ళ ఆరోగ్యం మార్పు వస్తుంది, తర్వాత వాళ్ళ మాటలు మార్పు వస్తాయి, వాళ్ళ నుంచి పూర్తిగా అద్భుతంగా అనేది వాళ్ళు తయారవుతూ ఉంటారు అన్నమాట. అలాంటి వాళ్ళు మన PMCలో పూర్తిగా ఎంత జనం ఉన్నారంటే లక్షల్లో అద్భుతంగా తయారై అద్భుతంగా ధ్యానం చేసేవాళ్ళు ఉన్నారు మేడం.
ప్రకాశం జిల్లా కొత్తపాలెం గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో senior pyramid master TSR Murthy ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు పిరమిడ్ మాస్టర్ TSR మూర్తి. చిన్నప్పటి నుంచే ధ్యానం అలవాటు చేసుకోవాలని సూచించారు. వివేకానందుడు చిన్నతనం నుంచే ధ్యానం చేశారని తెలియజేశారు.
విద్యార్థులు ప్రతిరోజు ఉదయం, సాయంత్రం ధ్యానం చేయాలని సూచించి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
దృష్టిలోన సర్వ సృష్టి పుష్టమౌనన్నాడు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఆయన 400 సంవత్సరాల నుంచి ఆ సమాధిలో ఉన్నాడు, జీవ సమాధిలో. మనం రోజు ఉదయము సాయంత్రము ధ్యానము 15 నిమిషాలన్నా చేయాలి. చిన్నప్పటి నుంచే ధ్యానం అలవాటు చేసుకోవాలి. స్వామి వివేకానందుడు చిన్నప్పటి నుంచే ధ్యానం చేశాడు. ఎవరు కళ్ళు తెరవరాదు. ఇంకొక 7 నిమిషాలు. కూసంత శ్వాస కొండంత సంజీవిని. ఎవరు కళ్ళు తెరవకూడదు, పక్క చూడకూడదు. వానరుడు, వాయుపుత్రుడు, ఆంజనేయుడు. కోతిలాంటి మనసుకి ఓ పని పెట్టాలి. శ్వాసను గమనించడం. వాయుపుత్రులము కావాలి, పవనపుత్రులము కావాలి. అప్పుడే అంజనం అంటే మూడో కన్ను వస్తుంది మనకి.
వసుదైక ఫౌండేషన్ ఫౌండర్ పేరం నాగేంద్రం మార్గదర్శకత్వంలో అక్టోబర్ 26న పిఎస్ఎస్ఎం లెజెండ్స్తో గురువుతో ప్రయాణం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం అక్టోబర్ 26న సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో స్పిరిచువల్ రియాలిటీ రూపకర్త Pratap Reddy, PSSM grand pyramid master Gunakar Reddy, swag founder Parinitha పత్రిలు పాల్గొని ఆత్మజ్ఞానాన్ని అందించనున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. 365 రోజుల ధ్యాన శాకాహార పిరమిడ్ జగత్ ప్రచారంలో భాగంగా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో హైదరాబాద్ కూకట్పల్లిలో అక్టోబర్ 26న మహాకర్ణ శాకాహార ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు కొనసాగనుంది. కూకట్పల్లిలోని వసంత్ నగర్ గోకుల్ ప్లాట్స్ వద్ద గల సాయిబాబా గుడి దగ్గర నుంచి ర్యాలీ ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు.
విజయవాడకు సమీపాన కృష్ణా నది తీరంలో గల తాడేపల్లి మానస సరోవరంలో అక్టోబర్ 26న ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master Kotipalli Ananthalakshmi పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు మానస సరోవర వ్యవస్థాపకులు కల్లం రామిరెడ్డి. జగిత్యాల జిల్లా మెట్పల్లిలోని శ్రీ సాయి దత్తా పిరమిడ్ ధ్యాన కేంద్రంలో బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు చే ఉచిత ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం అక్టోబర్ 27న జరగనుంది. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి ధ్యానామృతం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. PMCని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన PMC ప్రతిక్షణం సత్యదర్శనం.